V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఎందుకనగా రాష్ట్రంలో ఉన్నటువంటి మూల కేంద్రంలో ఉన్నటువంటి హైదరాబాద్లో ఈరోజు ఎస్యు యూనివర్సిటీలో ఉన్నటువంటి 400 ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం అప్పనంగా అమ్మేయడానికి, వేలంపాట వేయడానికి చూస్తుంది. దీనికి నిరసనగా నిన్న సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మరియు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిన్న హైదరాబాద్లో ముట్టడికి ప్రయత్నిస్తే వారందరిపైన కేసులు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు Dubbaka లో దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వము HCU భూముల వేలంపాట ఆపాలని చెప్పేసి అర్ధరాత్రి దొంగల భూములకు దూరి చదును చేయడం అనేది సిగ్గుచేటు. అప్పుడు కేసీఆర్ వేలంపాటలో భూములు అమ్ముతున్నాడు అని చెప్పేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా అదే భూములు అమ్ముతున్నారు తప్ప మీరు కూడా రాష్ట్ర ప్రజలకు చేసింది ఏం లేదు. రాష్ట్రంలో మొత్తం విద్యా వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు. ఇప్పటికీ విద్యాశాఖ మంత్రి లేదు, కానీ విద్యాశాఖ మంత్రి పెట్టడానికి చేతనవడం లేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల భూములను, విద్యా యూనివర్సిటీ భూములను అమ్మడానికి కంకణం కట్టుకున్న రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్ చెప్తున్నాం సిపిఎం పార్టీగా, మీరు వెంటనే HCU భూముల ఆగడాల పైన ఆపాలని చెప్పేసి, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా తీవ్రమైన ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, రాష్ట్ర మంత్రులను ఏ గల్లీలో కూడా తిరగకుండా చేస్తామని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.